మన శరీరంలో అత్యంత పెద్ద అంగం చర్మం. ఏ అంగానికి వ్యాధులు ఏర్పడినా కాస్త త్వరగా తగ్గుతాయేమో గాని చర్మానికి వ్యాధులొస్తే అట్టే తగ్గనే తగ్గవు. అయితే చర్మ వ్యాధుల బారిన పడినప్పుడు వాటిని తగ్గించుకునే దిశగా కొన్ని సహజ సిద్ధమైన నివారణా మార్గాలున్నాయి. అవేంటో చూద్దామా? మినుములు చర్మానికి మంచి ఔషధ గుణంగా పనిచేస్తాయి. మినుములను నీటితో నూరి పట్టిస్తుంటే క్రమంగా తెల్లబొల్లి మచ్చలు పోతాయి. కిరోసిన్ చర్మ వ్యాధులకు మంచి మందు. ఏంటి కిరోసిన్ అనుకుంటున్నారా? అవును, చర్మం పైన కిరోసిన్ మాటమాటికి రాస్తే గజ్జి, తామర వంటి చర్మరోగాలు హరించిపోతాయి. తులసి ఆకు ఒక సహజసిద్ధమైన మంచి ఔషధం. తులసాకు రసంలో హారతి కర్పూరం కలిపి మెత్తగా నూరి సోబి మచ్చలపై రుద్ది ఆరిన తర్వాత స్నానం చేస్తుంటే సోబి త్వరగా తగ్గుతుంది. స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు, నిమ్మపండు రసం కలిపి స్నానం చేస్తుంటే దురదలు, దద్దుర్లు హరించి శరీరం కాంతివంతంగా మారుతుంది. తులసి నిమ్మరసం కలిపి నూరి పట్టిస్తుంటే గజ్జి, తామర, దురద, దద్దుర్లు త్వరగా హరించిపోతాయి. తెల్లగన్నేరు ఆకులు నూరి తెల్ల మచ్చల మీద లేపనం చేయాలి. అతి త్వరగా మచ్చలు పోతాయి. జిల్లేడు పాలు, ఆముదం సమంగా కలిపి రుద్దుతూ ఉంటే కాలి ఆనికాయలు హరించిపోతాయి. తేనె 5 గ్రాములు, నెయ్యి 8 గ్రాములు కలిపి పూస్తుంటే తీవ్రమైన వ్రణాలు కూడా తగ్గిపోతాయి. వామును నిప్పులపై వేసి ఆ పొగను వంటికి తగిలేటట్లు చేస్తే దురదలు, దద్దుర్లు కూడా తగ్గుతాయి. పసుపు పొడి 3 గ్రాములు, ఉసిరిక పొడి 6 గ్రాములు కలిపి మంచినీటితో సేవిస్తుంటే రక్తశుద్ధి, చర్మశుద్ధి. మారేడు ఆకు ముద్దగా నూరి కడుతుంటే శరీరంలో ఇరుక్కున్న ముళ్ళు, మేకులు బయటకొస్తాయి. తెల్లని సోబి మచ్చలతో బాధపడేవారు తులసాకులు, హారతి కర్పూరం కలిపి మెత్తగా నూరి నిద్రించే ముందు సోబి మచ్చలపై పట్టించి ఉదయం స్నానం చేసేటప్పుడు కడుగుతూ ఉండాలి. రోజు క్రమం తప్పకుండా ఇలా 3 వారాలు ఈ విధానాన్ని ఆచరిస్తే సోబి మచ్చలు శరీరంలో కలిసిపోతాయి.